నమస్తే. నా వెనకాల అక్కడ పెద్ద స్క్రీన్ కనబడుతుంది చూసారా? ఇది నేను వర్క్ చేసే యూనివర్సిటీ. ఇది సియోల్ సిటీలో ఉంటుంది. ఇప్పుడు నేను సాయంత్రము మా పొలం దగ్గరికి వెళ్తున్నాను. ఇప్పుడు టైం ఎంత అవుతుందో తెలుసా? సాయంత్రం 7:30 అవుతుంది. లైట్ కూడా ఇంకా బాగా ఉంది కాబట్టి నేను అలా ఈవినింగ్ అలా వెళ్ళేసి వద్దాం అనుకుంటున్నాను. కొద్దిగా ఫ్రెష్గా ఉంటుంది. యూనివర్సిటీలో మాకు డిన్నర్ ప్రొవైడ్ చేస్తారు కదా, అక్కడే డిన్నర్ తినేసి నేను ఇప్పుడు నా సైకిల్ తీసుకొని సైకిల్లో నేను నా పొలం దగ్గరికి వెళ్తున్నాను. ఊరికే అలా కొద్దిగా రిఫ్రెష్మెంట్గా అనమాట. సాయంత్రము ఇప్పుడు డే టైం ఎక్కువగా ఉంటుంది కాబట్టి చాలా ప్రశాంతంగా ఉంటుంది. నేను వెళ్ళేటప్పుడు దారి ఏ దారిలో వెళ్తానో చూపిస్తాను చూడండి. ఇది మా యూనివర్సిటీ నుంచి మా ఇంటికి వచ్చే దారి. ఇలా వెళ్ళామంటే ఒక చిన్న అండర్ పాస్ ఉంటుంది, ఎక్స్ప్రెస్ హైవేస్ పైన. ఇలా కిందకి వెళ్ళి స్ట్రైట్గా వెళ్ళామంటే మా పొలం దగ్గరికి వెళ్ళొచ్చు. ఇదంతా మట్టి దారి ఉంటుంది, ఇది కూడా చూపిస్తాను. ఇప్పుడు నేను సైకిల్లో ఇలా మట్టి దారిలో వెళ్ళి మా పొలంకి వెళ్ళే దారిని చూపిస్తాను. ఇంకా ఇలా పొలంకి పోతా ఉంటే ఇలా కొరియా తాత వాళ్ళు చూడండి ఏదో ఆట ఆడుకుంటున్నారు. 이름 뭐예요?
장기.
చంగి.
어, 장기.
Okay. చంగి అంట ఈ ఆట పేరు ఏదో.
장기 재밌어.
ఇలా ఒక అండర్ పాస్ ఉంటుంది. ఇలా అండర్ పాస్ కింద దూరం వెళ్ళిపోయినామంటే ఆ పక్క అంతా దారి ఉండదు. ఇట్లా సిమెంట్ దారి కానీ తార్ రోడ్డు కానీ ఉండదు, మళ్ళీ మట్టి రోడ్డు ఉంటుంది. చూపిస్తాను అది కూడాను. సైకిల్లో ఈ దారిలో పోవడం కొద్దిగా ఇబ్బంది, మరీ ఇబ్బంది ఏం కాదు, బాగానే ఉంటుంది. చూడండి, ఇలా బయటకు వచ్చేసిన తర్వాత ఈ పక్క అంతా కూడాను చిన్న చిన్నగా పంట పొలాలు ఉంటాయి. ఇలా వాకింగ్ చేసుకునే వాళ్ళకైతే ఈ దారి బాగుంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ పక్క అంతా కూడాను నేను ఇప్పుడు పొలాలు చేస్తున్నాను కదా, అదే నేను కూరగాయలు పండించుకుంటాను కదా, అదేవిధంగా ఈ పక్క అంతా కూడాను మొత్తం కూరగాయలు అయితే పండించుకుంటుంటారు. ఈ దారి కన్నా ఒకసారి కన్నా మీరు చూసారంటే మన పల్లెల్లో చేనుల దగ్గర పోయేటప్పుడు ఎలా అయితే మట్టి దారి ఉంటుందో అదేవిధంగా ఈ దారి ఉంటుంది. ఇంకా వర్షం పడినప్పుడు చూడాలా భలే ఉంటుంది, రియల్ ఫీల్ అయితే కలుగుతుంది అనమాట. ఎందుకంటే కొద్ది కొద్దిగా బురద ఉంటుంది కదా, అందరూ తొక్కి తొక్కిన తర్వాత చాలా బాగుంటుంది. చూడండి ఇక్కడంతా చూడండి దారి ఏ విధంగా ఉందో. కొద్దిగా కేర్ఫుల్గా సైకిల్లో వచ్చినప్పుడు కొద్దిగా కేర్ఫుల్గా అయితే వెళ్ళాలి. ఈ పక్క కూడా కొన్ని చోట్ల నాటు కోళ్ళని పెంచుకుంటున్నారు. ఆ పక్క చిన్న కొట్ట మాదిరిగా వేసిందిను. ఇలా సాయంత్రము నడుచుకొని వెళ్తున్నాను. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. ఈ పక్క చెట్లు చూడండి ఎంత తిక్కుగా ఉన్నాయో. ఇక్కడ ఒక చెట్టు చూపిస్తాను చూడండి, అక్కడ పైన పూత వస్తుందా, ఇవి చెస్ట్నట్ చెట్లు అంటారు ఇవి. ఇవంతా కూడా ఎండాకాలం వస్తాయి. ఇప్పుడు మనకు మామిడికాయలు ఏ విధంగా అయితే ఎండాకాలం వస్తాయో అదేవిధంగా కొరియాలో సేమ్ ఇవి మామిడి చెట్లు మాదిరిగానే ఉంటాయి ఆకులు కూడాను. ముందర ఒకసారి చూపిస్తాను నేను. ఇప్పుడు పూత పట్టింది చూడండి, తెల్లగా కనబడుతుందా? ఇది మొత్తం కూడాను పూత తెల్లగా కనపడేది. ఈ కాయలు వచ్చిన తర్వాత కూడా చూపిస్తాను. ఇవన్నీ కూడా మనము కాయలు కాసిన తర్వాత వీటిని ఇక్కడ చెట్ల కింద తెల్లవారితో రాలిపోతాయి. వాటిని మనం వచ్చి తీసుకోవచ్చు. ఇవి ఎవరివి కాదు, ఎవరి ప్రాపర్టీ కాదు, ఇలా అడవిలో ఉన్నాయి ఇవి. చాలామంది తెల్లవారితోనే వచ్చిందను వీటిని తీసుకెళ్ళిపోతుంటారు. ఎందుకంటే ఇక్కడ తెల్లవారి 5, 5:30కే బాగా వెలుగు వచ్చేసి ఉంటుంది. తాత వాళ్ళు, అవ్వ వాళ్ళు అయితే వచ్చి కట్టెలు తెచ్చుకొని ఇక్కడ కాయలు పడిపోయినవన్నీ తీసుకొని వెళ్తూ ఉంటారు. ప్రస్తుతానికైతే ఇంకా ఈ చెట్లలో పూతనే ఉంది చూడండి. ఇక్కడ ఇంకొక చెట్టు ఉంది. ఇక్కడ దారిని చూసారా? ఇదే పక్కన ఏదో పొలం దగ్గరికి పోయేదానికి తాత వాళ్ళు చేసుకునేటువంటి దారి. ఈ చెస్ట్నట్ చెట్ల యొక్క ఆకులు అనేటివి చూడండి, సేమ్ మన మామిడాకులు ఏ విధంగా ఉంటాయో అదే విధంగా ఉంటాయి. వాటిలో పూత ఇక్కడ వచ్చింది చూపిస్తాను చూడండి. ఇక్కడ చిన్నగా పూత వచ్చింది చూసారా? ఇంతకుముందు చెట్లు అయితే పూత చాలా ఉంది, దీంట్లో అయితే కొద్దిగా తక్కువగానే ఉంది. ఇంకా ఈ మట్టి దారి కొద్దిగా ముందరకు పోతానే అక్కడ మెయిన్ రోడ్ వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, ఇలా ఇండ్ల బయట ఇలా అడవికి పక్కన ఇలా రెస్టారెంట్స్ ఉంటాయి. చాలా ఫేమస్ రెస్టారెంట్స్ ఇవి. వీటిలో అయితే చాలామంది వచ్చి సాయంత్రం పూట డిన్నర్ అయితే చేస్తూ ఉంటారు. ఇలా వచ్చేసామంటే అక్కడ రోడ్డు ఉంటుంది, ఆ రోడ్లోకి వచ్చేయచ్చు. నేను ఈ రోడ్ని క్రాస్ చేసి అవతలకి వెళ్ళాలి. ఆ పక్కనే ఉంది, అక్కడ కట్అవుట్ కనబడుతుంది చూడండి. దీన్ని దాటి వెళ్తేనే నేను మా పొలంలోకి పోగలను. ఆ పక్క చెట్లు ఉన్నాయా, ఆ చెట్ల దారింటి అట్లా వెళ్ళాలా అటు. ఇది ఒక బైపాస్ రోడ్. ఇది మా యూనివర్సిటీ ముందర ఉన్నది మెయిన్ రోడ్. అది ఒక 8 లేన్ రోడ్ అనుకుంటుంది, 8 10 లేన్ రోడ్ అది. దానికి పక్కన ప్యారల్గా ఉంటే చిన్న బైపాస్ రోడ్ ఇది. దాంట్లో ఎవరైనా వెళ్ళకూడదు అనుకుంటే దీంట్లో వెళ్ళి అదే రోడ్ని కనెక్ట్ అవ్వచ్చు. ఇక్కడ కూడా సిగ్నల్స్ ఉంటాయి. మనం ఈ సిగ్నల్ కోసం వెయిట్ చేయాలి. ఎవరు లేకపోయినా కూడా సిగ్నల్ పడితే ఎవరు కూడాను ఈ సిగ్నల్ అయితే వైలేట్ చేయరు. ఇప్పుడు నేను సిగ్నల్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. ఇక్కడ సిగ్నల్ పడింది. ఇప్పుడు ఈ పక్క వెహికల్స్ అన్నీ కూడాను ఆగిపోతాయి. ఈ పక్క అయితే ఏమీ రాలేదు. ఒక 20 సెకండ్ల వరకు సిగ్నల్ అయితే ఉంటుంది. ఇక్కడ ఒక చిన్న రోడ్డు ఉంది, సైకిల్కి సరిగా లేదు. కింద కూడా వెళ్ళిపోవచ్చు, కానీ నేను ఎందుకులే అని చెప్పి పైన వెళ్తున్నాను. చూసారా వెనకాల మనుషులు ఎవరు లేకపోయినా రోడ్డు క్రాస్ అయిపోయినా కూడాను వెహికల్స్ అనేటివి ఆగిపోయినాయి అంతే. ఇలా ముందరకు వచ్చేసామంటే ఇక్కడ కార్ల పార్కింగ్కి ఒక ప్లేస్ ఉంది. ఇది పెయిడ్ పార్కింగ్. ఇంకా అలాగే కొద్దిగా ముందరికి వచ్చామంటే ఈ తార్ రోడ్లకి కనెక్ట్ అయిపోవచ్చు. ఇక్కడ అంతా కూడాను సైక్లింగ్ ట్రాక్స్ ఉంటాయి. సైక్లింగ్ ట్రాక్లోకి వెళ్ళాలంటే ఇక్కడ లెఫ్ట్ తీసుకొని కిందకి వెళ్ళిపోవాలా. అవంతా కూడాను సైక్లింగ్కి, వాకింగ్కి, జాగింగ్ చేసే వాళ్ళకి ట్రాక్స్ అవి. ఇక్కడ ఎండాకాలం అయితే స్విమ్మింగ్ పూల్ నీళ్లు నింపుతారు, రెడీ చేస్తున్నారు. కిడ్స్కి మాత్రమే, పిల్లల్ని మనం ఇక్కడ ఆడిపించుకోవచ్చు.
ఇక్కడ గవర్నమెంట్ వాళ్ళే దీన్ని మనకు ఫ్రీగానే మనల్ని అలో చేస్తారు. ఇంకా ఈ కట్ట మీద ఒకటి చూపిస్తాను చూడండి, చిన్న గుడిసెల మాదిరిగా ఉంటాయి. అవ్వ తాత వాళ్ళు వచ్చిన్ను ఇలా ఇక్కడ కూర్చొని బాగా మాటలు చెప్పుకుంటూ ఉంటారు. చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా ఎండాకాలం కూడా డే టైం ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం కూడా ఏదైనా చిన్న చాప తెచ్చుకొని ఇక్కడ కూర్చొని మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని అయితే బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు టైము కరెక్ట్గా 8 అవుతుంది. అయినా చూడండి ఎంత వెలుతురుందో. ఇంకా పీక్ సమ్మర్ వచ్చిందంటే కనుక మనకు నైట్ 9 వరకు కూడాను బాగా బయట తిరగచ్చు. అంటే తెల్లవారి 4 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు మనకి బాగా డే అనేది ఎక్కువగా ఉంటుంది. మనం ఏదన్నా పనులు చేసుకోవాలన్నా కూడా చాలా ఎక్కువ టైం అనేది దొరుకుతుంది. ఇంకా మా పొలం దగ్గరికి పోవాలంటే ఈ కట్ట మీద దగ్గర దగ్గరగా 500 మీటర్లు ఉన్న తొక్కల. ఇది ఈ రోడ్ని రీసెంట్గానే వేశారు. అంతకుముందు ఇదే తార్ రోడ్ ఉండింది కానీ కొద్దిగా బాగలేదు. ఇక్కడ కొరియాలో పిల్లులు అయితే చాలా ఉంటాయి. వాటిని చూసి మనము భయపడాల్సిన అవసరం లేదు. రోడ్ల మీద కూడా ఎక్కడ చూసినా మనకి అడ్డం వస్తూనే ఉంటాయి. ఇంకా రోడ్డు కూడా కొత్తది కాబట్టి సైకిల్ కూడా బాగా జమ్మని దొరుకుతుంది. ఇంకా ఇక్కడంతా పాలీ హౌస్లు చూడండి ఎన్ని ఉన్నాయో, సుమారుగా ఉన్నాయి. ఇలా ఈ కట్ట పొడవునా కూడాను ఇలా గుడిసెలు అయితే ఉంటాయి, ఒక హట్టు మాదిరిగా. ఇక్కడ చూడండి ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో. ఇదంతా కూడా గవర్నమెంట్ వాళ్ళే మెయింటైన్ చేస్తారు. కింద కానీ పైన కానీ అన్నీ కూడాను. ఇక్కడ ఎవరు కూడా ఒక్క పువ్వును కూడా తెంపరు. చెట్లను చూసి అంటే ఆ పువ్వులను చూసి ఆనందపడాలి అంతే. మనమల్ని కూడా వాళ్ళు తెంపనివ్వరు. ఇవంతా కూడా గవర్నమెంట్ వాళ్ళే ఇక్కడ అన్నీ కూడా నీట్గా సెట్ చేసి పెట్టింటారు. ఇంకా ఫైనల్గా నేను మా పొలం ఉన్న ప్లేస్కి అయితే వచ్చేసాను. ఇంకా ఎవరో ఉన్నారు, ఒకరేంది సుమారుగా ఉన్నారు చూడండి. అక్కడ ఇద్దరు వస్తున్నారు బయట. ఇలా వెలుతురు ఉంది కాబట్టి ఎవరెవరు అలా వచ్చి పోతుంటారు. సాయంత్రం కదా, ఇంకా కొద్దిగా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ 30 కిలోమీటర్ల స్పీడ్తోనే పోవాలంట, సైన్ బోర్డ్ అయితే పెట్టారు ఇక్కడ. ఇదే అనమాట మా పొలానికి పోవాల్సినటువంటి దారి. ఆ కారు దగ్గర కిందకి దిగి లోపలికి పోవాలా. ఇక్కడికి ఎవరో ఈ కకావో బైక్ని తీసుకొచ్చారు, ఎలక్ట్రిక్ బైక్ని. ఒక యాప్ని ఇన్స్టాల్ చేసుకొని ఈ సైకిల్ని ఎక్కడంటే అక్కడ తీసుకెళ్ళి ఎక్కడంటే అక్కడ వదిలేయచ్చు. సైకిల్ని ఇక్కడ పెట్టాను. అలా కిందకి వెళ్ళి దిగేసి ఆ పొలంలో అట్లా తిరుక్కొని వస్తాను. నేనే ఇప్పుడు లాస్ట్, వాళ్ళు ఇద్దరు వెళ్ళిపోయినారు. అక్కడ ఎవరో ముందర ఒకరు ఉన్నారు. వెలుతురు ఉంది కాబట్టి మనం కూడా ధైర్యంగానే వెళ్ళొచ్చు. అట్లేం లేదు, ఇక్కడ ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదు.
చాలామంది రాత్రిపూట కూడా ఈ కట్ట మీద వాకింగ్ చేస్తూ ఉంటారు. చూడండి, ప్రజెంట్గా ఉంది, ఎవరు లేరు. పక్కనే చిన్న అడవులు ఉంటాయి. ఈ అడవులు చాలా తిక్కుగా ఉంటాయి. మా యూనివర్సిటీ ముందరే ఉంటుంది అన్నమాట ఈ అడవి. నేను ఇప్పుడు ఈ కొండకు అవతల మా యూనివర్సిటీ ఉంటుంది. నేను అట్లా తిరుక్కొని తిరుక్కొని ఇలా వచ్చాను. ఇంకా నాకు ఇచ్చినటువంటి చిన్న నేల ఇదే. ఇక్కడ కొద్దిగా తేమ ఉంది, షూలు మళ్ళీ పాడైపోతాయి. ఎందుకంటే నేను యూనివర్సిటీ నుంచి డైరెక్ట్గా ఇక్కడికే వచ్చాను. ఇదే అనమాట. ఇక్కడ చూడండి, ఆ కొంచెమే. ఇంకా నా వెనకాల కరెక్ట్గా నా తల పైన ఇదిగోండి, ఇక్కడ ఒక టవర్ కనబడుతుంది సార్. ఇది లొట్టే వరల్డ్ టవర్. ఇది 123 ఫ్లోర్ల ఎత్తున్నటువంటి బిల్డింగ్. ఇది ప్రపంచంలో ఇప్పుడు 6వ ఎత్తైనటువంటి బిల్డింగ్ ఇది. ఇది మా ఇంటి దగ్గర నుంచి డైరెక్ట్గా ఒక 30 నిమిషాల్లో బస్సులో డైరెక్ట్గా అక్కడికి వెళ్ళిపోవచ్చు. స్ట్రైట్ ఒకటే రోడ్డు. యూనివర్సిటీ ముందర రోడ్డు చూపించాను కదా, స్ట్రైట్ రోడ్డు అనమాట. ఇది ఎలా ఉంటుందంటే, మనం పల్లెల్లో సాయంత్రం పూట పొలాల దగ్గరికి వెళ్ళి వస్తుంటే ఎటువంటి ఫీలింగ్ ఉంటుందో అటువంటి ఫీలింగ్ ఉంటుంది. మనమేం పెద్ద పొలం ఇక్కడ చేయకపోయినా కూడా మనకి ఎక్కడన్నా చిన్న ఒక స్కోప్, అంటే ఒక చిన్న నేల దొరికి ఇలా కూరగాయలు పండించుకుంటుంటే అది ఒక ఆనందం అనమాట. మన కూరగాయలు ఏదో కొన్ని ఎన్ని పండినా కూడాను అవి మనం తిన్నామంటే దాంట్లో ఉండే సాటిస్ఫాక్షనే వేరు. కాబట్టి నేను ఎక్కడ వెళ్ళినా కూడాను ఫస్ట్ ఎక్కడ నేల దొరుకుతుందేమో అని చెప్పి నేను బాగా ట్రై చేస్తాను. సియోల్ సిటీకి వచ్చినా కూడాను లక్కీగా మా యూనివర్సిటీ ముందరనే ఇలాంటి ఓపెన్ ప్లేస్ ఉండడము, ఇక్కడ ల్యాండ్ ఈ విధంగా చేసుకునే దానికి ఒక అవకాశం ఉండడము నాకు చాలా లక్కీ అనమాట. నేను ఇంతకుముందు డేగు సిటీలో 3 ఇయర్స్ ఉన్నప్పుడు మా సీనియర్స్తో కలిసి 2 ఇయర్స్ చేశాను అక్కడ. ఇప్పుడు ఇక్కడ సియోల్కి వచ్చిన తర్వాత 5 సంవత్సరాలు అయిపోయింది. టోటల్గా నేను 7 సంవత్సరాలు ఇలా చిన్న చిన్నగా కూరగాయలు పండించుకొని, అంటే మనమే ఎటువంటి మందులు కొట్టకుండా బాగా పండించుకొని, మనకు కూడా టైం కొద్దిగా దొరికినప్పుడు ఇలా వచ్చామంటే దాంట్లో ఉన్నటువంటి రిలాక్సేషనే వేరు, చాలా హ్యాపీగా ఉంటుంది. మీరు కూడా ఎక్కడైనా చిన్నగా ల్యాండ్ దొరికితే ఒకసారి పండించుకొని చూడండి. ఒకవేళ దగ్గరలో ఉంటే దాంట్లో ఉండే సాటిస్ఫాక్షనే వేరనమాట. ఎందుకంటే మనము అవి చిన్న మొక్క నుంచి పెరిగినప్పటి నుంచి వాటిని మనం చూస్తూనే ఉంటాము. ఆ గ్రోత్ చూసి మళ్ళీ వాటిలో కాయలు వచ్చిన తర్వాత వాటిని తెంపుకొని తిన్నప్పుడు ఉండే ఆనందం అయితే చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు మళ్ళీ ఇక్కడ నుండి ఇంటికి వెళ్ళిపోతున్నాను, సైకిల్ తీసుకొని వెళ్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను సౌత్ కొరియా గురించి, అదేవిధంగా ఇక్కడ కూరగాయలు పండించినప్పుడు ఎటువంటి కూరగాయలు నేను పండించానో కూడా నేను మీకు చూపిస్తాను. Thank you.